చాలా మంది ఐపీఎల్ చూసే వారికి ప్రేయర్ ఆంటీ అంటే చాలా బాగా తెలుసు ముంబై ఇండియన్స్ గెలుపటములకు మధ్యలో ఉన్నప్పుడు దేవుడా ముంబైని గెలిపించమని ఆ టీం జెర్సీ వేసుకుని ప్రార్థిస్తోంది ఓ ఆంటీ కూడా ప్రేయర్ ఆంటీ అంటారు ఆమె ఎవరో తెలిస్తే అంత షాక్ అవుతారు స్వయానా ముంబై ఇండియన్స్ అధినేత నేత అంబానీ చెల్లెలు అంటే జియో యజమాని అపర కుబేరుడైన ముఖేష్ అంబానీ మరదలన్నమాట మరి ఈమె కూడా నీతా అంబానీ అంత ధనవంతురాలా అంటే కానే కాదు నేతా అంబానీ నెల జీతం ఇస్తే బతికేంత ఎగువ మధ్యతరగతి కుటుంబంలో కాలం వెళ్ళదీస్తున్నారేమే కానీ తన చెల్లెలకి డబ్బు లేకపోయినా కూడా ప్రేమలో ఏమాత్రం తేడా లేకుండా చూసుకుంటారు నీత ఎందుకంటే ఒకప్పుడు తాను కూడా పేదరికంలో ఉన్నానని ఆమెకు బాగా తెలుసు నీతా అంబానీ తండ్రి రవీంద్రబాయ్ దళాల ఆదిత్య చిన్న వ్యాపారిగా ఉండేవారు ఆ సమయంలో బీకామ్ చదివిన నీత స్కూల్ టీచర్ గా పనిచేసేది పార్ట్ టైం గా భరతనాట్యంలో పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ ఉండేది ఓ భరతనాట్యం ప్రోగ్రామ్ లో నేత అంబానీ అభినయం చేసిన ముఖేష్ అంబానీ తల్లి కోకలా బ్యాన్ ఆమె తన ఇంటి కోడలైతే బాగుంటుంది అనుకున్నారు అంటే అదృష్టం ఉంటే చాలు జాతకాలు ఓవర్ నైట్ లోనే మారిపోతాయి అనడానికి నేత అంబానీ జీవితం ఉదాహరణ గుజరాతీలు ఏర్పాటు చేసిన ఆ ప్రోగ్రాం కి ముఖేష్ తండ్రి ధీరుభాయ్ అంబానీ అతని భార్య కోకుల బెన్లు గెస్టులుగా వెళ్లారు ఆ ప్రోగ్రామ్ లో నేతా అంబానీ డాన్స్ తో ఎరగదీసింది ఆ అమ్మాయిని చూసి మనసు పడ్డారు కోకిలాబెన్ మా ఇంటికి రావాలి అనే కాదు ఏకంగా ఆమె తండ్రి దగ్గరకు వెళ్లిపోయి మా ముఖేష్ కు మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారా అని అడిగేశారు ఆమె కోటీశ్వరులు దేశంలోనే పేరున్న ధీరుభాయి అంబానీ ఇంటి కోడలిగా కూతురును పంపేందుకు ఏ తండ్రి మాత్రం కాదనుకుంటాడు అలా నేత స్వయంగా ముఖేష్ ఇంటికి పరిచయం కోసం వెళ్లారు ఆమె తొలి పరిచయంలోనే ముఖేష్ ఆమెతో ప్రేమలో పడ్డారు ఆ తర్వాత పెళ్లి జరిగిపోయింది ఇక మిగతా చరిత్ర అంతా మీకు తెలిసిందే నేడు ప్రపంచంలోనే ధనవంతులుగా ముఖేశ్ అంబానీ కుటుంబం ఉంది ప్రత్యేక విమానం హెలికాప్టర్ దేశంలోనే ఖరీదైన భవనం ఒకటేంటి తమ ఇంట్లో పనిచేసే వారి జీతాలే కనీసం యాభై లక్షల రూపాయలు ఉంటాయి ఇక నగలు వారి వైభోగం గురించి చెప్పనక్కర్లేదు తమ పిల్లల పిల్లలకు వేల కోట్లు ఖర్చు పెట్టారు నేత అంబానీ చిన్న కొడుకు ప్రీ వెడ్డింగ్ వేడుక పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఆమె ప్రపంచంలో ఏది కోరుకున్నా క్షణాల్లో తమ కాళ్ల ముందుకు తెప్పించుకోగల సత్తా ఈ ముఖేష్ అంబానీ ఫ్యామిలీది మరి అలా అయితే ఆమె సోదరికి కూడా అంతే ధనవంతురాల అంటే కానే కాదు ఎందుకంటే ఆమె ఎక్కడా కూడా డాన్స్ చేయలేదు కేవలం తరగతి గదిలో పాఠాలు చెప్పారు ఇంకా చెప్పాలంటే తన అక్క నేత కోటేశ్వరాలుగా తిరిగినప్పుడు చెల్లెలు మమతా దళాల్ ఆర్టీసీ బస్ ప్రయాణించారు కాలేజీ కళ్ళొచ్చేవారు తన తండ్రి వ్యాపారంలో దివాలా తీయడంతో ఆమె పరిస్థితి ఇంకా మరింత దిగజారింది ఆ తర్వాత ఉద్యోగం మొదలు పెట్టారు చివరకు నేత తండ్రి రవీంద్ర దళాల్ నేతకు పెళ్లిన తర్వాత ఆదిత్య బిర్లా కంపెనీలో ఓ చిన్న ఉద్యోగగా చేరారు దాదాపు పాతికేళ్లు పనిచేసి సీనియర్ మేనేజర్ స్థాయికి చనిపోయారు సీనియర్ మేనేజర్ గా చనిపోయే నాటికి ఆయన జీతం కేవలం మాత్రమే ఇంట్లోనే ఉండేవారు ఇక స్కూల్ టీచర్ గా పనిచేస్తూ తన తండ్రికి సాయంగా ఉండేవారు అయితే ఆస్తులు పంచుకున్న తర్వాత నేతా అంబానీ తన మామగారి పేరు మీద ధీరుభాయ్ ఇంటర్నేషనల్ స్కూల్ ను ఏర్పాటు చేశారు ఈ వోల్డ్ క్లాస్ స్కూల్ లోనే తొంభై శాతం మంది సెలబ్రిటీలు తమ పిల్లలను చదివిస్తూ ఉంటారు షారుఖ్ ఖాన్ అమీర్ ఖాన్ సచిన్ అజయ్ దేవగన్ ఇలా ప్రతి ఒక్కరి పిల్లలు ఇక్కడే చదువుతుంటారు దేశంలోనే అత్యంత హై సెక్యూరిటీ ఉన్న స్కూల్ ఇది ఎంతలా అంటే స్వయంగా నేత అంబానీ కూతురు యశా అంబానీ అయినా సరే తన పిల్లలను కూడా గేటు దగ్గర వదలాలి ఆరు బయట నిలబడి స్కూల్ అయ్యేలా చేతికిచ్చిన తర్వాతే వారే లోపలికి తీసుకెళ్తారు ఎవరిని కూడా లోనికి వెళ్లనివ్వరు ప్రతి ఒక్కరికి ఒక సెక్యూరిటీ ఉంటారు మళ్లీ తిరిగి అందరినీ భద్రంగా వారి తల్లిదండ్రులకు అప్పగిస్తారు ఈ స్కూల్ కి ముంబై లో రెప్యూటేషన్ ఉంది సామాన్యులకు అందరి కార్పొరేట్ స్కూల్ అయితే నేత అంబానీ తన మూలాలను మరిచిపోలేదు తన సోదరుని అసలే మరిచిపోలేదు ఆ స్కూల్ కు నేత అంబానీ పర్సన్ తన చెల్లెల మమతా దళాలకు అందులో టీచర్ గా బాధ్యతలు అప్పగించారు అంతేకాదు డైరెక్టర్ కూడా చేశారు ఆమె పరోక్షంగా మొత్తం స్కూల్ ఆమె చేతిలోనే ఉంటుంది అయినా కూడా లాభ నష్టాలు ఉంటాయి కదా అందుకే టీచర్ గా డైరెక్టర్ గా నీతా సోదరి మమతా దళాలకు అందే జీతం ఆరు లక్షల రూపాయలు అంటే ఏడాదికి డెబ్బై రెండు లక్షలు అన్నమాట నెలకు ఆరు లక్షలతో ముంబైలో లగ్జరీ లైఫ్ ని లీడ్ చేయడం కష్టం కానీ కారు తన సోదరి ఇచ్చిందే మంచి ఇల్లు కూడా నీతా అంబానీ తన చెల్లెలకు కొరిపెట్టింది ఎందుకంటే తన తల్లి పూర్ణిమ దళాల బాధ్యతలను చెల్లెలకు అప్పగించింది నేత అంబానీ వారికి ఏ కష్టం వచ్చినా కూడా నేతా తోడుంటారు తమ ఇంట్లో వేడుక జరిగితే మొదటి ఆహ్వానం తన తన తల్లి మమతా కూడా అక్క ఇంట్లో ఉంటారు ఆమెకు కావాలన్నా చీరలు కావాలన్నా సరే సర్వం తెచ్చిపెడతారు ఆమె ఇంకా చెప్పాలంటే తన నగలను కూడా సోదరికి డబ్బు నగల గురించి తన సోదరిని ఏనాడు అడగరని ఆమె ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు మా అక్కకు మా బాబా ముఖేష్ అంబానీ భర్తగా దొరకడం అదృష్టం కానీ నేను నేతా చెల్లెలుగా పుట్టడం పూర్వజన్మ చేసుకున్న అదృష్టమంటారు ఆమె ఆమె ఎంతో పెద్ద కోటేశ్వరరాలు వారి రోజు ఖర్చులో ఒక శాతం వంతు కూడా నా జీతం జీవితం ఉండదు కానీ ప్రేమను ఏనాడు మా అక్క డబ్బుతో హోదాతో కొలవలేదు ఈ రోజుల్లో కాస్త డబ్బు సంపాదిస్తేనే తోడబుట్టిన వారిని కన్నవారిని కూడా తక్కువగా చూస్తారు డబ్బు లేని వారు వస్తే పరువు పోతుందనుకుంటారు కానీ మా అక్కకి మాత్రం నేను వస్తేనే సంతోషం ఎందుకంటే నాకేం కావాలంటారు మమతా దళాల్ ఇక తల్లి పూర్ణిమ కూడా తన కూతురి ఇంట్లో వేడుకను ఆస్వాదిస్తారు క్రికెట్ నుంచి ఏ వేడుక జరిగినా సరే నేత అంబానీ తన సోదరి తల్లిని పిలిపించుకుంటారు ఇక స్కూల్ ని కూడా తన అక్క పరోక్షంగా లేకపోయినా ప్రత్యక్షంగా మొత్తం చూసుకుంటారు మమతా దళాల్ సెలబ్రిటీల పిల్లలు కాబట్టి ఇక్కడ చదువు కంటే కూడా భద్రత ముఖ్యం కాబట్టి మమత ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు మరో విషయం ఏంటంటే మమతా దలాల్ నేతను చూస్తే కవల పిల్లల్లా ఉంటారు కానీ ఇంటికెళ్తే మాత్రం ఎగువ మధ్య తరగతి జీవితం మమతది కానీ సకల భోగాలను అనుభవించే లైఫ్ నేతాది అదృష్టం అందరికి ఒకేలా ఉండదు మరి లక్కు కాకుంటే ఏంటి సరదాగా డాన్స్ చేస్తే ఏకంగా అంబానీ ఇంటి కోడలు కావడం ఆ అదృష్టం మమతకు రాలేదు కానీ ఉన్నంతలోనే చాలా సంతోషంగా ఉన్నారా తను పిలిస్తే పలికే మంచి అక్క ఉందని ఎంతో సంతోషిస్తారు తనకు కూడా కారు బంగళాలు మంచి జీతం జీవితం ఇచ్చారని తన అక్కకు కృతజ్ఞత చెబుతారామే ఒకే తల్లి కడుపున పుట్టినా కూడా డెస్టినీ మాత్రం ఒక్కొక్కరికి ఒక్కొలా సెట్ చేశారు దేవుడు అందుకే అదృష్టం అనేది కూడా కొంత కలిసి రావాలంటారు పెద్దలు ఆ లక్ నేతాకి కలిసి వచ్చింది మమతకు కలిసి రాలేదు మరి ఇదే కదా జీవితం అంటే మరి మమత లైఫ్ పై అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి